ప్రభునందు ప్రియమైన దేవుని వార్లరా, మనిషికి మరణమే ముగింప అనే ఈ మహత్తరమైన విషయాన్ని మనందరికీ తెలియజేయడానికి ముఖ్య వాక్యోపదేశకులుగా మన మధ్యకు విచ్చేసిన గౌరవనీయులు doctor and professor Lazarus Prasanna Babu గారికి సభంతటి తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వేదికను అలంకరించిన దైవజనులకు, పెద్దలకు, అలాగే వాక్యాన్ని వినడానికి ఆసక్తితో ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట నా శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వార్లరా, మూడు రోజుల పాటు ఒక మహత్తరమైన విషయాన్ని వినడానికి పరలోకపు తండ్రి మనందరికీ ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ప్రియులరా, మన ముందున్నటువంటి ఈ అంశం ఎన్నో ప్రశ్నలతో కూడుకున్నది, ఎన్నో సందేహాలతో కూడుకున్నది. నమ్మాలా వద్దా అని ఎన్నో ఆలోచనలను మదిలో రేపేదే మనిషికి మరణమే ముగింప అనే ఈ మహత్తరమైన ఘట్టం. ప్రియులరా, ఈ విషయాన్ని సమాజానికి ఎందుకు చెప్పాలి అనంటే, మనిషికి మరణమే ముగింప, మరణంతోటే మనిషి జీవితం అంతమైపోతుందా, మరణం తరువాత మనిషికి ఏమీ లేదా అన్న ఎన్నో కోణాలు ఈ టైటిల్ వినగానే మనకి మదిలో మెదులుతుంది. సమాజం అంతా కూడా మరణం తరువాత ఏమీ లేదనుకుంటుందండి. మరణంతోనే మనిషి జీవితం ముగిసిపోతుంది అనుకుంటుంది. అందుకే ఏం చెయ్యాలి అన్నా, ఏం సాధించాలి అన్నా, ఏం కూడగట్టాలి అన్నా ఈ అరవై డెబ్బై సంవత్సరాల జీవితంలో ప్రాణం ఉండగానే ఏదో సాధించాలి అనే తపనతో మరణానంతర జీవితాన్ని మరిచి మనుషులు ఈ లోకం వెంబడి కొనసాగిపోతున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, నిజమండి. ఎందుకు మరణం తరువాత జీవితం గురించి మనుషులకు అవగాహన లేదు అని ఆలోచించే ముందు అసలు మరణానంతర జీవితాన్ని ప్రక్కన పెడితే బ్రతుకుతున్న ఈ అరవై డెబ్బై సంవత్సరాల కాల జీవితం ఎందుకు ఇవ్వబడిందో కూడా ఈ మనుషులకు తెలియదండి.
ఇవ్వబడిన ఈ బ్రతుకు విలువే తెలియలేదు, ఇవ్వబడిన ఈ బ్రతుకు సంకల్పమే తెలియలేదు, ఈ జన్మ ఈ భూమి మీద ఎందుకు జరిగిందో ఈ మానవ ప్రపంచానికి ఇంకా సరిగా అర్థం కాలేదండి. ముందుకు పుట్టుక గురించి, వాళ్ళకి ఇవ్వబడిన ఈ అరవై డెబ్బై సంవత్సరాల జీవితం గురించి మనిషికి అర్థమై ఉండుంటే మరణానంతర జీవితం కూడా మనుషులకు అర్థమై ఉండేది. ప్రియమైన దేవుని పిల్లలారా, మరణించిన తరువాత మనుషులు ఏమైపోతారు, మరణించిన తరువాత పరిస్థితులు ఎలా ఉంటాయి అని అంటే, కొందరేమో దెయ్యాలుగా మారిపోతారంటున్నారు, కొందరేమో గాలిలో కలిసిపోతున్నారంటున్నారు. ఇలా ఎవరికి తోచినట్టుగా వారు మరణానంతర జీవితాన్ని వర్ణించుకుంటున్నారే తప్ప అసలు మరణం తరువాత ఏం జరుగుతుంది, మరణించిన తరువాత ఏం అవుతారు అన్న విషయాలు ఈ సమాజానికి ఇంకా అర్థం కాలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇలా మరణానంతర జీవితం గురించి ఎన్నో చిక్కు ప్రశ్నలతో మగ్గిపోతున్న ఈ మానవ సమాజాన్ని వాక్యపు వెలుగులతో మళ్ళీ కనువిప్పు కలిగించడానికేనండి మన ముందు మరి లాజరస్ ప్రసన్న బాబు గారు ఈ మూడు రోజుల పాటు అసలు మనిషి జన్మ ఎందుకు జరిగింది, మనిషి ఎవరి కోసం బ్రతకాలి, ఇలా బ్రతుకుతున్న మనిషికి మరణం ఎందుకు వస్తుంది, మరణించిన తరువాత మనుషులు ఏమైపోతున్నారు, ఇలాంటి అద్భుతమైన ప్రశ్నలన్నిటికీ కూడా వారి గళం నుండి మనం వినబోతున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు కూడా ఏం చెప్పాడో తెలుసండి. ఒక మాట చదువుకుని మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రసంగి గ్రంథం పదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుదాం. ప్రియమైన దేవుని పిల్లలారా, కలుగబోవనది ఏదో మనుషులు ఎరుగకపోయినను మరణం తరువాత ఏం జరుగుతుంది, అసలు మరణం తరువాత మనిషికి భవిష్యత్తు ఉందా, మరణం తరువాత మనిషికి జీవితం ఉందా, మరణం తరువాత మళ్ళీ మనిషి బ్రతకగలడా, అసలు ఏం జరుగుతుంది మరణం తరువాత అన్న విషయాలు ఈ ప్రపంచానికి తెలియకపోయినానటండి. కలుగబోవనది ఏదో అది మనుషులు ఎరుగకయుండినను బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడతారటండి. మరణించిన తరువాత దెయ్యాలైపోతాయని, మరణించిన తరువాత అసలు బ్రతికే లేదని, మరణించిన తరువాత జీవితం ఉందని ఒకవేళ ఎవరైనా చెబితే అది నువ్వు చూసొచ్చావా అని ఎవరు మాట్లాడతారట ఇవన్నీ? బుద్ధిహీనులు. కానీ ఈ ఈ రాయచూరు ప్రాంతాన్ని బుద్ధిమంతులుగా చేయాలనుకుంటున్నాడు. మూడు రోజుల పాటు మహాజ్ఞానాన్ని వినిపించి.
మరణం తరువాత ఏం జరుగుతాదో తెలుసుకున్నవాడు బుద్ధిమంతుడు. మరణం తరువాత జీవితం గురించి అవగాహన లేనివాడు బుద్ధిహీనుడు. ఈ సభల ద్వారా బుద్ధి నేర్పించడానికే ముఖ్య వాక్యోపదేశకులు మన మధ్యకు వచ్చారు గనుక ఆలస్యం చేయకుండా అపోహలన్నిటినీ తొలగించుకోవడానికి మరణించిన తరువాత మనిషి పరిస్థితి ఏంటి అనే విషయాలను వారి నోటి ద్వారా విందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మనిషికి మరణమే ముగింప అని మరణానంతర జీవితం గురించి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మీరు వినిపించడానికి మీ దాసుల్ని క్షేమముగా వారి మధ్యకు తోడుకుని వచ్చిన దానికే మీకు వందనాలు. మూడు రోజుల పాటు ఎన్నో విలువైన ఆధ్యాత్మికమైన మరో లోకానికి సంబంధించిన మాటలు సాక్ష్యాలతో ఆధారాలతో ప్రజల కళ్లకు కట్టినట్టుగా వారు చెప్పబోతుంటుండగా మహాజ్ఞానాన్ని వారి మదిలో సంపూర్ణముగా నింపండి. అనేకుల ఆ మాటలు విని వారి బ్రతుకులను మార్చుకుని ఇది బ్రతుకు కాదని మరో బ్రతుకు, అసలైన బ్రతుకు, చిరకాలముండే బ్రతుకు, ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత మరో లోకంలో వారి కొరకు భద్రం చేయబడిందని కనువిప్పు కలిగించే మాటలు వారు తెలియపరుచుచుండగా వారికి మీ ఆత్మ సహాయాన్ని మెండుగా అందించి అనేకుల మనోనేత్రాలు వెలిగించవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటూ తండ్రి, సభలు నిర్వహించడానికి నిర్వాహకులు పడిన కష్టం వ్యర్థం కాకుండా తండ్రి మూడు రోజుల పాటు విజయ పదం వైపు సభలను నడిపించవలసిందిగా కోరుకుంటూ యేసువారి అతి శ్రేష్టమైన నామాన్ని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.